పాస్టర్ గారు కాదు, ఆయనకి సంఘం అనేది ఏది లేదు, కానీ ఆయన చాలా కాలంగా దేవుని యొక్క సేవ, సువార్త ఆయన ప్రకటిస్తూ ఉన్నారు. మరి నిన్న కాక మొన్న ఆయన బండి మీద నుంచి వెళ్తూ రాజమండ్రి దగ్గరలో కొవ్వూరు ప్రాంతం దగ్గరలో ఆయన యాక్సిడెంట్ అయి చనిపోయారు అని నిన్న పొద్దున ఒక న్యూస్ బయటకు వచ్చింది. నిన్న ఉదయం దాదాపు 11-12ంటికి నేను అది ఫేస్బుక్లో చూశాను. అప్పటికి ఎక్కడ బయటికి రాలేదు. నేను ఫేక్ న్యూస్ ఏమో అనుకున్నాను మొట్టమొదట, ఎందుకంటే ఈ మధ్య అలాంటి న్యూస్లు వస్తున్నాయి కాబట్టి. సరే, నేను కొంచెం చూస్తే అది నిజంగానే న్యూస్, చనిపోయారని, యాక్సిడెంట్ అని మొదట అన్నారు. సరే, యాక్సిడెంట్ అయి చనిపోయారేమో, అయ్యో సేవకులు ఇలాగ చనిపోయారు ఏంటని చెప్పి బాధపడ్డాను. అయితే కొద్దిసేపటి తర్వాత అది యాక్సిడెంట్ కాదు, అనుమానాస్పదంగా ఆయన చనిపోయినట్లుంది అని చెప్పి కొన్ని వార్తలు రావటం, హుటాహుటీన మరి చాలామంది సేవకులు రాజమండ్రిలోని ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకోవటం, అక్కడ మరి నిన్న మధ్యాహ్నం నుంచి దాదాపు ఇందాకడ వరకు కూడా చాలా ఉద్రిక్తమైన పరిస్థితులు అక్కడ జరిగినాయి. ఏంటంటే ఇది పాస్టర్ ప్రవీణ్ గారి మరణం అది సహజంగా యాక్సిడెంట్ వల్ల జరిగింది కాదు, ఎవరో కావాలనే ఆయన చంపేశారు. దానికి సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నెల రోజుల నుంచి ఆయన్ని చంపేస్తామని చెప్పి రకరకాల ఫేస్బుక్లో పోస్టులు చేస్తున్నారు, ఆయనకి పర్సనల్గానే ఫోన్లు చేసి చెప్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, హెరాస్ చేస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది అని చెప్పి చాలామంది పాస్టర్లు, ఆయనతో పాటు ఉండే సన్నిహితులు వారందరూ కూడా వారి ఆవేదనని వ్యక్తం చేయడం జరగటంతో మరి పోలీసులు అక్కడున్న పరిస్థితులను బట్టి అది అనుమానాస్పద మృతిగా కేసును నమోదు చేసి దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేశారు. అయితే పోస్ట్ మార్టం చేయాలని చెప్పి అంటే మరి ఇవాళ మధ్యాహ్నం పోస్ట్ మార్టం స్టార్ట్ చేసి ఇందాక సాయంత్రం వరకు పోస్ట్ మార్టం జరిపి మరి ఆయన యొక్క పార్థివ దేహాన్ని హైదరాబాద్ తరలించడం జరిగింది. ఆయన వాస్తవంగా హైదరాబాద్ ఆయన అంట. ఆయనకి భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఆయన కుమార్తెలు కాకుండా మరొక 10 మంది వరకు ఆయన పిల్లల్ని ఇంట్లోనే పెట్టుకుని, అనాథ పిల్లల్ని చేరదీస్తూ ఇంట్లోనే పెట్టుకుని వారిని చూసుకుంటున్నారు అని చెప్పి సమాచారం. సో ఏదేమైనా సరే ఇదైతే ముమ్మాటికి 100కి 90-99% ఇది హత్యగానే ఉంది అని చెప్పి చాలామంది ఇప్పటికే ఓపెన్గానే చెప్తున్నారు. మరి ఇప్పటికే అది ఎస్పీ గారు, అలాగే మన రాష్ట్ర హోంమంత్రి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వీరు కూడా దాని గురించి స్పందించి మరి 2 రోజుల్లో దానికి తగిన నివేదికను మేము తెలియజేస్తాము. ఇది ఏంటనేది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే పెద్ద కేసు, చాలా సున్నితమైన కేసు కాబట్టి దీని గురించి ఇన్వెస్టిగేషన్ చేశాక కానీ ఏ విషయం మేము చెప్పం. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రావటానికి ఇంకా 3 రోజులు టైం పట్టిద్ది. పోస్ట్ మార్టం అయితే అయిపోయింది కానీ రిపోర్ట్ రావడానికి 2 రోజులు టైం పట్టిద్ది అని చెప్పి అంటున్నారు. ప్రస్తుతం ఆయన దేహాన్ని హైదరాబాద్లో సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్లో ఆయన చూడటానికని ఉంచారు. 27వ తారీఖు సాయంత్రం దాన్ని రేపు అంత్యక్రియలు చేస్తారు అని చెప్పి సమాచారం అన్నమాట. సరే, ఇదంతా మీకు ఎందుకు తెలియజేశానంటే, ఎక్కడో మణిపూర్లో ఏదో జరిగిందని చెప్పి మనం కొన్ని నెలల క్రితం చాలా బాధపడ్డాం, ప్రార్థనలు చేసాం. ఇప్పుడు అది ఎక్కడి వరకు వచ్చేసింది? మన రాష్ట్రంలో మన పక్కనే ఉన్న రాజమండ్రి పట్టణం వరకు వచ్చింది. అంతేకాకుండా ఇంకో విషయం చెప్పనా, అది మన దాకా వచ్చింది. ఎక్కడి వరకు వచ్చింది? మన దాకా వచ్చింది. 6, 7, 8 ఏప్రిల్ 6, 7, 8 తారీఖుల్లో మీటింగ్ జరుగుతుంది అని చెప్పి మనం ప్రతిరోజు ప్రార్థనలు చేస్తున్నాం. మరి గడిచిన వారం రోజులుగా మేమందరం కూడా పాంప్లెట్స్ అతికిస్తున్నాం, ఫ్లెక్సీలు కడుతున్నాం, ఇవన్నీ కూడా చేస్తున్నాం ఈ పనుల మీద. ఇక్కడ ఉన్న పురుషులు కొంతమందికి తెలుసు, యవనస్తులు చాలామంది సహకరించి మరి గడిచిన ఒక 4 రోజుల నుంచి ఈ పనుల్లో మేము చాలా ముమ్మరంగా తిరుగుతున్నాం. అయితే మొట్టమొదటిగా పాంప్లెట్స్ శుక్రవారం సాయంత్రం కదా పాంప్లెట్స్ అతికిచ్చింది, పోయిన శుక్రవారం సాయంత్రం పాంప్లెట్స్ అతికిచ్చింది ఫస్ట్ రోజు. మొట్టమొదటిగా పాంప్లెట్లు అతికిచ్చింది శుక్రవారం సాయంత్రం. నేను కూడా ఉన్నా, నేనే పాంప్లెట్స్ అతికించాను. నాతో పాటు శ్యాము, ఎనోషు ఉన్నారు. మేము ముగ్గురం మా పాంప్లెట్స్ అతికిస్తూ ఉన్నాం అన్నమాట. అతికిచ్చిన రాత్రి దాదాపు మేము 10, 11ంటికి మేము పాంప్లెట్స్ అతికిచ్చాము. తెల్లారి కల్లా ఆ పాంప్లెట్స్ చిరిగిపోయి ఉన్నాయి. ఆ పాంప్లెట్స్ మీద బురద నీళ్లు జల్లున్నాయి, పేడ నీళ్లు జల్లున్నాయి. దాని తాలూకు ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి. ఎక్కడెక్కడ ఏ ఏ సెంటర్లో చించేశారు, ఎక్కడెక్కడ బురద నీళ్లు జల్లారో అన్నీ కూడా ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి. ఇదొకటి, ఇది జరిగింది. నిన్న ఈ మధ్యాహ్నం మురళీ గారు మన గ్రూప్లో ఒక ఫోటో పెట్టారు. నిన్న రాత్రి వరకు కూడా నూబాటు దగ్గర జగనన్న కాలనీ టర్నింగ్ దగ్గర మనం ఫ్లెక్స్ కట్టాం. 5, 6 సైజు ఫ్లెక్స్ అది. నిన్న రాత్రి వరకు కూడా ఉంది. మన యవనస్తులు చెప్తున్నారు నిన్న 11 వరకు కూడా ఫ్లెక్స్ కనపడిందంట. ఇవాళ మధ్యాహ్నం చూసేటప్పటికి ఆ ఫ్లెక్స్ బ్లేడ్తో అటు ఇటు కోసేసినట్లు ఫోటో ఉన్నాయి గ్రూప్లో, మీరు చూడొచ్చు. అసలు ఏదీ లేదు, ఫ్లెక్స్ చించడం కాదు, చిరిగిపోవటం కాదు, అసలు ఫ్లెక్సే లేదు అక్కడ, ఫ్లెక్సే లేదు అక్కడ. మరి ఇది కావాలనే మన మీద కుట్ర పని ఎవరన్నా చేస్తున్నారా, లేకపోతే ఇంకేదన్నా ఉందా? పోయిన సంవత్సరం ఇదే టైంకి అదే సెంటర్లో ఫ్లెక్స్ మీద పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. సో ఇది ఇక్కడతో ఆగేది కాదని నేను అనుకుంటున్నాను. మరి దైవ సేవకులు ఈ సమయంలో హైదరాబాద్ వెళ్ళారు. నేను కొంతమంది సంఘ పెద్దలను కూడా రమ్మని చెప్పాను. మరి కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేకపోయారు. ఏదైనా రేపు శుక్రవారం అందరూ కూడా ఉంటారు కాబట్టి మరి ఏం చేద్దాం, ఎలా చేద్దాం అనేది దీని గురించి మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ఊరికనే అలాగే కూర్చుంటే ఇప్పుడు అది సమస్య ఎక్కడి వరకు వచ్చేసింది?
అయితే ఏప్రిల్ 6, 7, 8 తారీఖులో మన మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి ఆ మీటింగ్స్ జరిగేంత వరకు మనం కొంచెం ఓపిక పట్టాలి, మనం కొంచెం ఓపిక పట్టాలి, మనం కొంచెం వివేకంగా నడుచుకోవాలి. మీటింగ్స్ అయ్యాక ఏం చేద్దాం అనేది మాత్రం చెప్తాను. ఆల్రెడీ నేను UPWF United Pastors Fellowship Denduluru మండలానికి సెక్రటరీగా ఉన్నాను. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆల్రెడీ ఇప్పటికే మా UPWF pastors అసోసియేషన్లో ప్రవీణ్ పగడాల గారి కేసు మీద ఆయనకి జరిగిన ఘోరం మీద మనం ఏదన్నా యాక్షన్ తీసుకోవాలి, మన వంతుగా మనం ఏదన్నా చేయాలి అని చెప్పి వారు ఇప్పటికే మాట్లాడటం జరుగుతుంది. ఇవాళ సాయంత్రం ఆల్రెడీ ఏలూరులో సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ వారు ఒక ర్యాలీని చేశారు. కొవ్వొత్తులు పట్టుకుని వారు శాంతియుతంగా వారి యొక్క నిరసనని తెలియజేశారు. ఆ విధంగా మనం ఏదన్నా చేయొచ్చు, ఆ విధంగా మనం ఏమన్నా చేయాలి. ఎందుకంటే ఇది మనం మొదలు పెట్టకూడదు. వదిలిపెడితే ఇది ప్రతి సంవత్సరం జరిగిద్ది, ఇలాగే జరిగిద్ది. ఇప్పుడు ఫ్లెక్సీల వరకే వచ్చారు, రేపు మన ఇళ్ళకు కూడా వస్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు ఇప్పుడు మనందరం కూడా ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఏదో అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని ఒకప్పుడు చెప్పుకునే వాళ్ళని ఇప్పుడు ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం, మన వరకే వచ్చింది. కాబట్టి ఇది ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మాత్రం మనం ఆలోచించి పెద్దలతో కూర్చుని మాట్లాడి, మరి పోలీసు వారి దగ్గరికి వెళ్ళటమా, లేకపోతే దాని గురించి మనం ఏమన్నా వినతి పత్రం ఇవ్వటమా, మనం ఏ విధంగా దీన్ని మనం అరికట్టాలి. ఎందుకంటే ఇది మనం చాలా ఖర్చుతో, డబ్బులతో, ప్రయాసతో చేస్తున్న పనులు మీటింగ్స్ అనేది. సో దీన్ని కావాలని ఎవరొకరు దీన్ని ఆపివేయాలని, లేకపోతే మన మీటింగ్స్ని జరగకుండా చేయాలని చాలామంది కొంతమంది కుట్ర పన్నుతున్నారు. మన దెందులూరు గ్రామంలోనే మనకు అగైనెస్ట్గా, మన సంఘానికి అగైనెస్ట్గా. నేను వీడియో కూడా రికార్డ్ చేయమంటున్నాను, ఎందుకంటే నేను చెప్పే మాటలో సాక్ష్యంగా ఉండాలని చెప్పి. సో ఈ జాగ్రత్తగా గమనించండి. మీ అందరికీ నేను చేస్తున్న ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనం అందరం కూడా ఇప్పుడు పాముల్లాగా ఉండవలసిన సమయం వచ్చింది. ఏంటి చెప్పాలి, అందరికీ అర్థమైందన్నమాట. ఇప్పుడు ఎలాంటి సమయం వచ్చింది? పాముల్లాగా ఉండాలి. అదేంటండి, బైబిల్లో ఎక్కడుంది ఈ మాట అంటే యేసుక్రీస్తు వారే చెప్పారు. శిష్యుల్ని ఇద్దరిద్దరుగా సువార్తకు పంపిస్తూ, పరిచర్యకు పంపిస్తూ, మిమ్మల్ని తోడేళ్ల మధ్యకి నేను మిమ్మల్ని పంపుతున్నాను, కాబట్టి మీరు పావురంలాగా నిష్కపటులై ఉండండి, అదేవిధంగా పావులాగా వివేకులై ఉండండి అని యేసుక్రీస్తు వారు చెప్పారు. మరి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పరిసర ప్రాంతాల్లో, మీ గృహాల చుట్టుపక్కల పాంప్లెట్లు అతికిచ్చాం. చాలామంది మీరు మీ సెంటర్లో పాంప్లెట్లు ఇప్పటికే అతికిచ్చాం. ఆ పాంప్లెట్లు ఎవరన్నా చించుతున్నట్టు మీకు కనిపించినా, ఫ్లెక్సీలు కూడా ఉన్నాయి, ఆ ఫ్లెక్సీలు ఎవరన్నా చించుతున్నట్టు మీకు కనిపించినా మీరు వారిని ఏం అడగొద్దు, వారి మీద వెళ్ళి గొడవ చేయొద్దు. వారిని మీరు ఒక ఫోటో తీయండి వారికి తెలియకుండా, లేకపోతే వారిని మీరు గుర్తుపెట్టుకోండి.
వాళ్ళు పలానా చొక్కా షర్ట్ వేసుకున్నారు, వాడికి గెడ్డ ఉంది, వాడు కళ్ళజోడు పెట్టుకున్నాడు, క్యాప్ పెట్టుకున్నాడు, అలాంటి కొన్ని కొన్ని గుర్తులు మాకు తెలియజేయాలి. ఎందుకంటే రేపు మనం కంప్లైంట్ ఇచ్చి పోలీసుల దగ్గర తెలియజేయాలన్నా ఎవరని చెప్తాం, చెప్పాలి, మనం చెప్పాలి కదా, ఎవరొకరి మీద అనుమానం ఉంది, పలానా వ్యక్తి మీద మాకు అనుమానం ఉంది, వాడు ఇలాగున్నాడు, ఇలాగ ఉండాలని వారికి గుర్తులు తెలియజేయాలి. అంతేగాని మనం వెళ్ళిపోయి ఇలాగ మా ఫ్లెక్సీలు చింపేస్తున్నారండి అని చెప్తే ఎవరో బోల్డు మంది చేస్తారని మేము ఎవరిని పట్టుకోమంటారు. కాబట్టి కొంచెం వివేకంగా నడుచుకోవాల్సిన సమయం వచ్చింది. క్రైస్తవులు అందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. మీ చుట్టుపక్కల మన చర్చిని ఆల్రెడీ చాలామంది గమనిస్తున్నారు. మన చర్చ్ బయట చాలామంది బండ్లు వేసుకుని తిరుగుతున్నారు, కుర్రవాళ్ళు మనల్ని చూస్తా గమనిస్తున్నారు. ఇవన్నీ కూడా నాకు తెలియటం కాదు, నేనేమి నా చూసి చూడనట్టుగా నేను వదలట్లా. మొన్న మేము పాంప్లెట్లు అతికిచ్చేటప్పుడు కూడా, మా పాంప్లెట్లు అతికిస్తున్నప్పుడు మా దగ్గర ఆగి పాంప్లెట్ చదువుతున్నట్టు చదివి కొంతమంది వెళ్ళారు. నేను వాళ్ళని గుర్తుపెట్టుకున్నా, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలుసు. కాబట్టి ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల మీద అనుమానం కూడా ఉంది అని చెప్పి మన వాళ్ళు చెప్తున్నారు. పోయినసారి ఫ్లెక్సీ తగలబెట్టేసిన వాడి వివరాలు మనకు తెలుసు. అప్పుడే వాడికి వార్నింగ్ ఇచ్చాం, మరలా ఏదైనా జరిగితే నీ పేరే వస్తుంది అని. ఇప్పుడు మరలా అటువంటి సమయం వచ్చింది కాబట్టి అవసరమైతే వాడిని నిరికిద్దాం, వాడిని నిరికిస్తే వాడు వెనకాల ఉన్న వాళ్ళు వస్తారు. ఇది మనం ఎక్కడితో వదిలిపెట్టేది కాదు. ఎందుకంటే మనం ఊరికనే ఉంటే క్రైస్తవులు అంటే ఏమీ చేయరు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించే స్వభావం వారిది అని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ క్రైస్తవులు అంటే సింహాలు లాంటి వారు కూడా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. మనం దేవాది దేవుడు, రాజాదిరాజు యేసుక్రీస్తు, యూదాగోత్రపు కొదమ సింహం యొక్క బిడ్డలు మనమంతా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నాకెందుకులే, నాకెందుకు వచ్చిందిలే, అమ్మో నాకెందుకులే అని అనుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబాల్లో, మీ యొక్క బంధువుల్లో ఈ సమాచారం తెలియజేయండి, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పి సున్నితంగా తెలియజేయండి. అర్థమవుతుందా? సో ఈ విధంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా చర్చికి వచ్చేటప్పుడు, చర్చి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని వెనకాల ఎవరన్నా వస్తున్నారా, మిమ్మల్ని ఎవరు ఫాలో అవుతున్నారా అనేది చూసుకుని కనిపెట్టకుండా ఉండండి. అర్థమవుతుందా? మీకు తెలియకుండానే కొంతమంది మిమ్మల్ని గమనిస్తున్నారు, ఆ విషయం మీరు గ్రహించుకోవాలి. అలా అని చెప్పి మందిరానికి రావటం మానేయకండి, మందిరానికి రండి, కానీ కొంచెం వివేకం కలిగి నడుచుకోవాలి.
ఒక్కొక్కరుగా రాకుండా.
ఒక్కొక్కరిగా రాకూడదు. మందిరానికి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఆడవారైనా పురుషులైనా, మరి చనిపోయింది ప్రవీణ్ పగడాల గారు సామాన్యమైన వ్యక్తి కాదు, ఆయన చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, ఆయనకు కార్లు ఉన్నాయి, చాలా సెక్యూరిటీ ఉంటుంది. ఆయన్నే అలా చేశారంటే చూడండి మరి ఎలాగ ఉందో పరిస్థితులు. ఇది మన వాళ్ళు ఏమి తేలిగ్గా వదిలిపెట్టరు, చాలా దూరం వెళ్తారని చెప్పి వాళ్ళు అందరూ కూడా అనుకుంటున్నారు. ఇది దాదాపు సీఎం వరకు వెళ్ళింది. ఏదైనా సరే రాష్ట్రంలో క్రైస్తవుల మీద దాడి ఇప్పటికే ప్రారంభమైంది, దాడి ఇప్పటికే ప్రారంభమైంది. నేను చెప్పాను కదా, మణిపూర్లో జరిగింది మన దగ్గరకు కూడా వస్తుంది వస్తుంది అన్న వచ్చేసాను. ఇలాంటివి జరిగితే మనలోని కొంచెం మనలో ఉన్న క్రైస్తవుడు, నిద్రపోతున్న క్రైస్తవుడు కొంచెం మేలుకుంటాడని, మంట కలిగి ప్రార్థన చేస్తాడని దేవుడు ఇటువంటి అనుమతిస్తున్నాడు. ఆయన మరణం కూడా దేవుడు అనుమతి లేకుండా జరిగింది కాదు, దేవుడు అనుమతితోనే జరిగింది. ఎందుకంటే స్టెఫెను మొట్టమొదటి హతసాక్షి తెలుసుగా. స్టెఫెను చాలామంది అంటున్నారు ఇప్పుడు యేసుక్రీస్తు చాలా, ఇప్పటికీ ఆయన చనిపోయినా కూడా ఇంకా చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు. యేసు రక్షించలేకపోయాడా, యేసు బతికించలేకపోయాడా అని చెప్పి కొంతమంది హేళన చేస్తున్నారు. యేసు బతికించేవాడైతే, రక్షించేవాడైతే సిలువ మీద తన్ను తాను రక్షించుకో, నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించు అని పక్కనున్న దొంగ అన్నప్పుడే యేసు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? యేసుక్రీస్తు వారు అన్నారు, నేను అంటే, నేను ఒప్పుకుంటే దేవుడు 12 సేనా వ్యూహముల దేవదూతలను పంపిస్తాడు నా కోసం అని చెప్పి అన్నాడు. తెలుసా ఆ విషయం మీకు? ఒక్కొక్క సేనా వ్యూహం, ఒక దేవదూత ఒక్కసారి ఖడ్గం ఆడిస్తే 1,70,000 మంది లెగిసిపోయారు. తెలుసా ఈ వాక్యాలన్నీ? దేవుడేమి ఊరికే ఉండేవో దేవుడు కాదు. కీర్తన గ్రంథంలో ఉంటుంది నోట, ఆయన ప్రతీకారము చేయు దేవుడు అని ఉంది. ఆయన ఎవరిని కూడా ఊరికే వదిలిపెట్టే దేవుడు కాదు, చూస్తా ఊరికనే ఉండేవాడు దేవుడు కాదు. ఆయన జాలి కలిగిన దేవుడే, కరుణ కలిగిన దేవుడే. అయినా బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్టే అన్నాడు. ఆల్రెడీ ఆయన కనుగుడ్డుని ముట్టారు ఇవాళ. ఆయన చూస్తా ఊరుకోడు. ఎవరైతే ఈ కార్యాన్ని చేశారో వారికి తప్పకుండా శిక్ష పడిద్దని వారు బయటకు వస్తారు. ఇదంతా కూడా దేవుడి చిత్త ప్రకారమే జరుగుతుందని నేను నమ్ముతున్నాను. కాబట్టి ప్రార్థన చేయండి, మరింత భారం కలిగి ప్రార్థన చేయండి. ఏప్రిల్ 6, 7, 8 తారీఖుల్లో మన మీటింగ్స్ ఏ ఆటంకం లేకుండా జరగాలి, జరుగునుగాక అది. కాబట్టి కొంచెం వివేకంగా నడుచుకుందాం. మరొకసారి మీ అందరికి కూడా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను, గమనించండి ఈ విషయాలన్నీ కూడా. దేవుని సన్నిధిలో కొంచెం వివేకం కలిగి ప్రార్థన చేయండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి. ఈ సంఘటనలన్నిటి గురించి కూడా మీరు ప్రార్థన చేస్తూ ఉండండి అనుదినం. మా కుటుంబం గురించి కూడా సేవకుడు ఇందాక నేను వీడియోలో చూస్తుంటే అజయ్ బాబు గారు, పాస్టర్ అజయ్ బాబు గారు చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ కూడా వారి వారి సేవకుడిని కాపాడుకోవాల్సిన అవసరత ఉంది. మీ సేవకుడు ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా పంపించొద్దు, ఆయనకు తోడు ఎవరో ఒకరు ఉండండి. మీ సేవకుడిని ఒక్కంట కనిపెడుతూ ఉండండి. సేవకుల మీద దాడి చేస్తే సంఘం చెదిరిపోద్దని ఇప్పుడు మతోన్మాదుల ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీ సేవకుడిని కనిపెట్టుకుని ఉండండి అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆయన చెప్పింది చాలా మంచి మాట. కాబట్టి మీ సేవకుడి కొరకు, మీ సేవకుడి కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే సమస్య మన వరకు వచ్చింది, ఎక్కడో ఏదో జరిగింది అనుకోవద్దు, ఇది మన సమస్య. కాబట్టి అందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.